నమస్తే, ఎంఆర్ న్యూస్ కి స్వాగతం. నేను మీ మాధురి. అంధుల కోసం ప్రత్యేక లిపిని కనిపెట్టి విజ్ఞాన జ్యోతిని వెలిగించిన మహనీయుడు విద్యావేత్త లూయిస్ బ్రెయిల్ అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. లూయిస్ బ్రెయిల్ 215వ జయంతి వేడుకలను గురువారం కామారెడ్డి కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. మహిళలు, పిల్లలు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంధుల దినోత్సవ వేడుకల్లో కలెక్టర్ మాట్లాడుతూ ఇష్టపడి చదివి సమాజంలో మంచి గుర్తింపును పొందాలని అన్నారు. అంధులు ఆత్మవిశ్వాసంతో విద్యతో పాటు క్రీడలు, సాంస్కృతిక రంగాల్లో రాణించాలని అభిలాషించారు. కళ్ళు లేవని అంధులు అధైర్యపడవద్దని, బ్రెయిల్ లిపి ద్వారా చదువు నేర్చుకుని ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించాలని చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తులను అధికారులు దివ్యాంగుల ఇంటి వద్దకు వెళ్లి తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటానని తెలిపారు. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును దివ్యాంగులు తప్పనిసరిగా వినియోగించుకోవాలని కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా కావలసిన సౌకర్యాలను కల్పించుటకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అంధుల కోసం ఎలక్షన్ కమిషన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లపై బ్రెయిల్ లిపిని రాయించినట్లు తెలిపారు. లూయిస్ బ్రెయిల్ జయంతిని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ లూయిస్ బ్రెయిల్ జన్మదిన శుభాకాంక్షలను అంధులకు తెలిపారు. ఈ సందర్భంగా బ్రెయిల్ లిపి క్యాలెండర్ను ఆవిష్కరించారు. జిల్లా స్త్రీ శిశు సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం అధికారి భావయ్య మాట్లాడుతూ అంధులు పట్టుదలతో ఇష్టపడి చదివి జీవితంలో స్థిరపడాలని తెలిపారు. దివ్యాంగులు భవిత కేంద్రాల సేవలను వినియోగించుకోవాలని సూచించారు. సమావేశంలో మెప్మా పీడీ శ్రీధర్ రెడ్డి, జాతీయ అంధుల సంఘం అధ్యక్షుడు హరిసింగ్, భవిత కోఆర్డినేటర్ శ్రీపతి, సుధర ఫౌండేషన్ ప్రతినిధి సుజాతారెడ్డి, దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు పోసవ్వ, భిక్షానాయక్, రవీందర్, దుర్గాప్రసాద్, ఐసీడీఎస్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
కానీ చదువు వల్ల మనకి మైండ్ ఎట్లా పనిచేస్తుందో అది చాలా ఒక ఇంపార్టెంట్ సైకలాజికల్ డెవలప్మెంట్లో ఉన్న చాలా ఒక ముఖ్యమైన అంశం. కాబట్టి ఖచ్చితంగా దివ్యాంగులు ఎవరైనా విజువల్ ఇంపైర్డ్ ఉన్నారో వాళ్ళు బ్రెయిల్ లిపి నేర్చుకోవాల్సింది. ఎందుకంటే అది వాళ్ళ కోసం తయారైన లిపి కాబట్టి వాళ్ళు గర్వంగా బ్రెయిల్ లిపి నేర్చుకోవాలి. సో అందరూ ఎక్కడైనా మీకు సహాయం కావాలో ఇది మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అందరూ విజువల్ ఇంపైర్డ్ ఎవరైనా పర్సన్స్ ఉన్నారో వాళ్ళు బ్రెయిల్ లిపి నేర్చుకోవడానికి ముందుకు పోవాలి. అదేవిధంగా మనకి ప్రతి సంవత్సరం కొన్ని యూనిట్స్ కోసం అప్లికేషన్ ఒక విండో లాగా ఉంటుంది. మీన్స్ అది అప్లై చేయడానికి ఆన్లైన్లో ఒక అవకాశం ఉంటుంది. సో అందరూ మన దివ్యాంగ నాయకులు, మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, డిపార్ట్మెంట్ తరఫున మీకు అది తెలియజేస్తాము. మీరు కూడా ఏం చేయాలంటే 100కి 100% పిల్లలు ఉండొచ్చు, స్టూడెంట్స్, తర్వాత ఇది అడల్ట్స్ ఉండొచ్చు, అందరూ దాంట్లో సద్వినియోగం చేసుకొని అప్లై చేయడానికి ముందుకు రావాలని నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా దాంట్లో మీకు ఎక్కడైనా అనుమానాలు లేదంటే డౌట్స్ ఉన్నాయో, ఇది ఎట్లా నింపాలి ఫార్మ్ లేదా ఏం అటాచ్ చేయాలి, మేము మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. 100కి 100% అప్లై చేయాలి. ప్రేమతో మీతో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఆ భావమే అది ఎవరు కొనలేరు. సో అంత మంచిగా అందరు జమ అయినారు ఈ మంచి కార్యక్రమానికి. అందుకే ముఖ్యంగా ఇది ఏర్పాటు చేసినందుకు మన డిడబ్ల్యూ గారు, మరి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు పీడి మెప్మా గారు, అదేవిధంగా మన దివ్యాంగులు తరపున మన దుర్గాప్రసాద్ గారు మరియు పోచవ్వ గారు, ఇంకా సుధార ఫౌండేషన్ మెంబర్స్ అండ్ ముఖ్యంగా మన హరిసింగ్ గారు.